అంటే మనకి మున్సిపాలిటీలో చెత్త సేకరించేటువంటి వారికి ఎక్కువ చెత్త ఇచ్చేయకుండా, అంటే మనకి మన ఇంట్లో ఏదైతే చెత్త కూరగాయలు పాడేసి లేకపోతే కూరగాయలు కుళ్ళిపోయిన తర్వాత వేస్ట్గా మనం డస్ట్బిన్కి ఇచ్చేకంటే మనం కూడా ఇలాగా తయారు చేసుకొని, అంటే మనకి మట్టి ఎలానే ఉంటుంది, ఇప్పుడు ఎలా లేయర్స్ ఎలా అయితే చూసామో ఆ ప్రతిదీ కూడా ఒక కూరగాయలు వేసుకోవడం, లేయర్స్ చేసుకోవడం, అలా వేసుకోవడం ద్వారా మనకేంటంటే మొక్కలకి మనం ఈవెన్ కుండీలో కూడా మనం ఈ రోజున మొక్కలు పెంచుకునే ఫెసిలిటీస్ అనేటివి ఉన్నాయి. దానికి మనం ఏంటంటే బయటికి ఇచ్చేయకుండా చెత్త అంతా కూడా బయట వేయకుండా మనం ఇంట్లో తయారు చేసుకోవడం ద్వారా మనం బయటకు వచ్చే చెత్తను అనేది తగ్గించవచ్చు. అది ఫస్ట్ పాయింట్. తర్వాత ఏంటంటే మనకి ఇక్కడ గత ప్రభుత్వంలో అయితే 3 రకాల డస్ట్బిన్లు అయితే ఇవ్వడం జరిగింది. ఎందుకంటే తడి చెత్త, పొడి చెత్త, అపాయకరమైనటువంటి చెత్తలు అంటే మనకి ఇంజక్షన్లు, సూదులు కానీ లేకపోతే బాటిల్స్ కానీ ఏమైనా ఉంటే, అంటే సెలైన్ బాటిల్స్ అలాంటివి ఉంటే అది రెడ్ బకెట్లో వేసి వాళ్ళకి ఇస్తే వాళ్ళు దాన్ని విడివిడిగా వేసుకెళ్ళేటువంటి పరిస్థితి ఉండేది. కానీ ఇది ఇచ్చిన తర్వాత కూడా అందరూ కూడా ఒకే రకమైన చెత్తను అంటే వేరు చేయడానికి మనకి అలవాటు లేదు. అలవాటు ఎవరు కూడా చేసుకోవట్లేదు. ఎందుకంటే మున్సిపాలిటీ సిబ్బందికి సహకరిస్తేనే వాళ్ళు ఏదైనా చేయగలరు. మనం అన్నీ కల్పిస్తే వాళ్ళు చేయాలని అంటే అది ఒక రోజు పని. అంటే ఇలాంటి రకమైన పనులు మనం పెంచుకుంటూ పోతే బయట 23 వార్డులు ఉన్నాయి మనకి. వార్డుల్లో ప్రతి వార్డులో కూడా గార్బేజ్ కలెక్షన్ చేయాలి అని అంటే మనం ఒక రోజు వాళ్ళకి ఇలాంటి పని పెడుతూ ఉంటే అక్కడ పని అనేది ఆగిపోతుంది. దయచేసి స్త్రీలుగా ఉన్న మనము లేకపోతే పిల్లలు, ఇంట్లో తల్లిదండ్రులు కూడా చెప్పొచ్చు, పిల్లలమే కదా మాకెందుకులే అని అనుకోవాల్సిన పనేం లేదు. తల్లిదండ్రులకు కూడా చెప్పొచ్చు, లేకపోతే మీ ఇంట్రెస్ట్ మీద మీరు కూడా తయారు చేయొచ్చు. ఇలా తయారు చేసి తడి చెత్త పొడి చెత్త అనేది వేడి చేసి అలా మన ఇంట్లో ఉన్న చెత్తను మనం వేస్టేజ్ కాకుండా మనం కూడా ఒక కంపోస్ట్ తయారు చేసుకుని మన మొక్కలకి ఇవ్వడం ద్వారా మనకి ఇప్పుడు చూడండి ఆర్పీ గారు చూడండి, వాళ్ళకి ఇంట్లోకి సరిపడే కూరగాయలు ఆవిడే తయారు చేసుకుంటానని చెప్తున్నారు.